హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఎవరైనా ఊరు వెళ్తున్నారా? అసలు లూలులోని చాక్లెట్స్ ఎంత తక్కువ ధరకు పెట్టారంటే చాలా బాగున్నాయి చూడండి. త్రీ హండ్రెడ్ నైంటీ ఫిల్స్, దాని రేట్ చూసారు కదా, త్రీ హండ్రెడ్ నైంటీ ఫిల్స్. ఇది ఫ్రూట్స్తో చేసిన చాక్లెట్స్ అనమాట. అసలు భలే ఉంటాయి టేస్ట్. మన పిల్లలకి ఎక్కువగా ఇష్టం కదా. ఏమి మనం ఏం అస్తమాటు చాక్లెట్స్ పెట్టాం కాబట్టి కొంచెం మటుకు పర్వాలేదు. మాషల్లా కిండర్ జాయ్ చూడండి, కిండర్ జాయ్ ప్యాకెట్ ఇది. ఇది చూడండి ఎంత ఉన్నదో, only six hundred fifty fils, six hundred fifty fils అంట. ఎంత తక్కువగా ఉన్నదో చూసారు. ఆఫర్ వెళ్ళే వాళ్ళకి అయితే ఆఫర్లు పెట్టేశారు వీళ్ళు. ఇంకా ఉన్నది ఇదైతే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫిల్స్ అంటండి ఒక్కో ప్యాకెట్. ఇది కూడా మంచిదే, ఇందులో నట్స్ కూడా ఉన్నాయి. చాక్లెట్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకోటి వచ్చి చూడండి, అబ్బా డైరీ మిల్క్ అందరికి ఇష్టం కదా. ఇదైతే five hundred ninety five fils. చూడండి కనబడట్లేదండి, అదిగో నేనే తీసుకోవాలి కదా. ఈ బాక్స్ ఈ బాక్స్ అయితే మూడు దినార్ల ఎంత ఉంది, మూడు వందల అరవై ఫిల్స్. కానీ ఇప్పుడైతే చూడండి రెండు దినార్ల ఏడు వందల నలభై ఫిల్స్. అబ్బా ఎవరికైనా సరే మంచిగా చాక్లెట్స్ కావాలంటే ఊరు వెళ్ళే వాళ్ళకి మంచిగా ఉపయోగపడాలి అనుకుంటే కనుక చాక్లెట్స్ ఆఫర్ అయితే అద్దరిపోయింది అనమాట ఇక్కడ. ఇలా చూడండి, అబ్బా దినార్ దినారు ఐదు వందల యాభై తొమ్మిది ఫిల్స్. బంటి బౌంటీ, బంటి అంట తంతారు అలాగంటే. బౌంటీ చాక్లెట్ సూపర్ ఉండాలి. ఇదిగోండి చూడండి, ఎయిట్ హండ్రెడ్ నైంటీ ఫిల్స్ అంట. ఓ అబ్బో, నేను ఇప్పుడు మళ్ళీ ఊరెళ్తే బాగుండు. మా అమ్మాయికి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇలాంటి చాక్లెట్స్ అయితే పడి చచ్చిపోతుంది. ఇట్నే హబ్బా షూఫ్ అదా ఉందో అకీద్ ఇట్నే హబ్ ఎంత షూఫ్.
أكيد اثنين حبه هذا.
అదైతే టూ అయితే రెండు దినార్లు అంట, రెండు దినార్లు నైంటీ ఫిల్స్ అంటే ఏంటి ఇది చాయ్ది. ఓ అబ్బో ఇది కూడా బాగుందండి. ఓయ్ ఇన్ని చాక్లెట్ offers ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి మీరు? బిస్కెట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయండి చూడండి, ఏడు వందల తొంభై ఫిల్స్ లూలులో. బిస్కెట్స్ కూడా చూసారా. అసలు మార్కెట్ అయితే ఎలా ఉంటుందండి, అన్నీ ఆఫర్సే. ఎందుకంటే ఇది సాఫర్ వెళ్తారు కదా చాలా మంది మన ఇండియన్స్. ఇది కూడా ఉంది ట్యాంగో జ్యూసులు చేసుకుంటారు కదా, ఇది కూడా ఆఫర్లో ఉన్నాయి ప్రతిదీ. మొన్న చెప్పాను కదా రోటీ ఇక్కడ దొరుకుతుంది అనమాట, చూసుకోండి. సిక్స్ హండ్రెడ్ నైంటీ ఫిల్స్ ఇది.
కేక్స్ కానీ బ్రెడ్లు కానీ మొత్తం ఏ టు జెడ్ అన్ని ఆఫర్స్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే లులు ఎక్స్ప్రెస్లో రండి. సాఫర్ వెళ్ళే వాళ్ళు మెయిన్ ముఖ్యంగా రండి. నా దగ్గర కూడా మొబైల్స్ కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. బ్లూటూత్లు కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. కావాలంటే మా షాప్ కూడా చూపిస్తాను చూడండి. బ్లూటూత్లు కానీ ఫోన్లు కానీ ఆఫర్లు ఉన్నాయని చెప్పాను కదా. ఇదైతే smart watch G twelve fully water proof one year guarantee. ఇంకోటి వచ్చి ఎక్సెల్ పవర్ బ్యాంక్ అనమాట, ఇది కూడా వన్ ఇయర్ గ్యారంటీ. ఇది వచ్చి సోలో బ్లూటూత్, ఇది కూడా వన్ ఇయర్ గ్యారంటీ. ఎంత? Only fourteen K D nine hundred. ఇంతకు ముందు అయితే ఎంత అనుకుంటున్నారు? ఒక వాచే టెన్ కేడీ, బ్లూటూత్ వచ్చి మీకు ఐదు దినార్లు, పవర్ బ్యాంక్ వచ్చి ఆరు దినాలు. కానీ ఇప్పుడు ఫోర్టీన్ కేడీ నైన్ హండ్రెడ్ అంటే మీకు ఫిఫ్టీన్ కేడీ పడుతుంది. మొబైల్స్ కూడా చెప్పాను కదండి, ఆఫర్స్లో అయితే మంచి మొబైల్ ఉన్నది. ఇంకోటి చూడండి, ఇదైతే Redmi Redmi A five four G B RAM one twenty eight storage ఎంత ఉంది?
दूसरा क्या बोलो?
ఓన్లీ మీకు ట్వంటీ ఫైవ్ కేడీ పడుతుంది, ట్వంటీ ఫైవ్ కేడీ పడుతుంది.
आलियो मिजाजम इतना घंटे टाइम को लड़की से बात किया तो भी फायदा होता था, तुम्हारे से बात करके मेरे क्या फायदा बोलो?
చూసారా? ఇంకా రెడ్మీ అయితే మీకు అబ్బా పడేసా, అన్ని పడతా అన్ని పడతా
एक चीज तो फायदा है। ये लड़की तोड़ दिया मेरे दुकान।
చూడండి.
बाय।
ఫోర్టీన్ సి ఇదైతే ఎంతో కాదండి, చాలా తక్కువ ధర. మీకు ఇంకా రెండు వందల యాభై ఆరు జీబీ వస్తుంది, ఎయిట్ జీబీ ర్యామ్ వస్తుంది. ఇది వచ్చి ఎన్ఎఫ్సి సపోర్ట్ కూడా ఉన్నదన్నమాట. ఎంత పడుతుంది ఇది? ఓన్లీ ముప్పై దినాలు పడుతుంది. చూసారా మా షాప్లో ఎంత మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయో. ఏ ఆఫర్ అయినా సరే ఎవరు మిస్ అవ్వకుండా తొందరగా అయితే మీరు లులు ఎక్స్ప్రెస్కి వచ్చేయండి. ప్రతిదీ చాక్లెట్లు అయితే మంచి మస్తు ఆఫర్స్ ఉన్నాయి. మొబైల్ కానీ బ్లూటూత్లు కానీ హెడ్సెట్లు కానీ ప్రతిదీ ఆఫర్లో ఉన్నదండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ప్రతి దానికి మొబైల్ బ్లూటూత్కి అలాంటి అయితే వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది. చాక్లెట్కి అయితే నేను ఇవ్వను గ్యారంటీ, ఎందుకంటే అది తినేసి కడుపులోకి వెళ్ళిపోయింది, నేనే ఇస్తాను గ్యారంటీ, ఓకేనా? కానీ చాక్లెట్స్ అయితే మంచి క్వాలిటీ ఉన్నది, ఎవరు మిస్ అవ్వద్దు, ఓకేనా? Bye bye.